నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం బోగోలు మండలంలో మాజీ సర్పంచ్ శ్రీదేవి, తెలుగు యువత మండల అధ్యక్షులు ఉదయ్ కుమార్ టీడీపీని వీడి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో ఆయన సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు.
సైడ్ రండి అన్న.
ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం.
Okay sir.
ఈరోజు ముఖ్యంగా బోగోలు మండలం విశ్వనాథరావుపేట నుంచి సోదరుడు మాజీ తెలుగు యువత అధ్యక్షుడు, అదేవిధంగా వారి శ్రీమతి శ్రీదేవి గారు, శ్రీదేవి గారు ఎక్స్ సర్పంచి, అదేవిధంగా మరో సోదరి వార్డు మెంబర్, ఈరోజు వారితో పాటు వారి మిత్ర బృందం అంతా కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు ఇప్పుడే సోదరు అందరూ చెప్పారు, ఈరోజు జగనన్న పెట్టిన పథకాలు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పేదవానికి అందించడమే కాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల చదువు కోసం ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారో వీటన్నిటి పట్ల ఆకర్షితులై ఈరోజు వైఎస్ఆర్ పార్టీ రావడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా ఈరోజు వారంతా కూడా మా కుటుంబ సభ్యులుగా ఈరోజు మేము అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా అందరం కూడా కలిసిమెలిసి తప్పకుండా బోగోలు మండలంలో మంచి మెజార్టీ తెచ్చేదానికి అందరూ కూడా కలిసి కృషి చేస్తామని చెప్తాం. నిజంగా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఫ్రస్ట్రేషన్కి లోనై ఈరోజు మన పార్టీ ఓడిపోతూ ఉంది, మన అభ్యర్థులు ఓడిపోతూ ఉన్నారు అని చెప్పి ఈరోజు భౌతిక దాడులకి ఏ విధంగా దిగుతున్నారో కూడా మనం చూస్తూ ఉన్నాం. 2 రోజుల ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్లతో దాడి చేసి ఏ విధంగా ఒక ముఖ్యమంత్రిని గాయపరిచారో కూడా మనం చూసాం. అంతేకాదు, ఈరోజు తెలుగుదేశం రౌడీజాన్ని ప్రోత్సహిస్తూ, అల్లర్లు సృష్టిస్తూ, కావాలని నిందలు వేస్తూ, పచ్చ మీడియాను అడ్డుపెట్టుకుని ఏ విధంగా రాతలు రాపిస్తా ఉందో కూడా ఒకసారి చూస్తున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ధైర్యంగా ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కోలేక ఈరోజు ఒక బలమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పకనే చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాకు వయసు అయిపోయింది, నేను జగన్మోహన్ రెడ్డి లాంటి యువకుడిని ఢీకొట్టలేను, కాబట్టి నాకు ఒక పక్క బీజేపీ సపోర్ట్ కావాలి, ఒక పక్క పవన్ కళ్యాణ్ సపోర్ట్ కావాలని చెప్పి ఈరోజు ఆయన వారందరూ సపోర్ట్ తీసుకుని వారితో పాటు ఆఖరికి కాంగ్రెస్ని కూడా ఉపయోగించుకుంటూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాడు, ఈరోజు నా వైపు ప్రజలు ఉన్నారు, వాళ్ళ వైపు ప్రతిపక్షాలు అన్నీ కూడా కూటమిగా ఉన్నారు, కాబట్టి ఈరోజు ప్రజలకి నేను మంచి చేస్తున్నాననే నమ్మకం నాకుంది. ఆ నమ్మకాన్ని తప్పకుండా ప్రజలు నన్ను మళ్ళా ముఖ్యమంత్రి చేసుకునే దానికి వారు ఆశీస్సు అందజేస్తారని ధైర్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ప్రజలంతా కూడా మేము గ్రామ గ్రామాన గడప గడపకు పోయినా కూడా, ఈరోజు ప్రచార కార్యక్రమం పోయినా కూడా ప్రజలంతా కూడా ఒక సైనికులాగా జగనన్నకి ఒక రక్షణ కోసంగా నిలబడి ఈరోజు జగనన్నని మరీ ముఖ్యమంత్రి చేసుకునే దానికి మేమంతా ఉన్నామని చెప్పడం నిజంగా చాలా సంతోషం వేస్తుంది. ఈరోజు ఇందాక సోదరుడు చెప్పినట్టు ఈరోజు తెలుగుదేశం నుంచి వచ్చిన వారు అధికారం పోగానే, మాకు అధికారం రాగానే వచ్చి జాయిన్ అయ్యి పనులు చేయించుకొని ఈరోజు కొంతమంది పోతున్నారే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గత 10 సంవత్సరాల నుంచి పనిచేసి ఈరోజు పోయిన వారు చూసుకుంటే ఒక వేగ మీద లెక్కేసుకోవచ్చు. ఈరోజు తెలుగుదేశం నుంచి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఇక్కడ లోకల్ నాయకత్వాన్ని మాకు వద్దు అని చెప్పి వచ్చిన వారు చూస్తే కొన్ని వందల మంది ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈరోజు వారికి ఎవరిని కూడా మా నాయకుడిని కదల్చలేని పరిస్థితి, మభ్యపెట్టినా కూడా మభ్యపెట్టేదానికి లొంగని పరిస్థితి. అటువంటి స్ట్రాంగ్ క్యాడర్ ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఉందంటే అటువంటి వారు ఉన్నందుకు వారందరికీ కూడా నేను చేతికెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు మన పార్టీ చాలా గట్టిగా పునాదులు బ్రహ్మాండంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలే మనకి రక్షణ కోతగా ఉన్నాయి, మన పేద ప్రజలే మనకి అండగా ఉన్నారు. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఈరోజు ఎంతో ధైర్యంగా పనిచేస్తున్నారు. ఇవి ఎన్ని బెదిరింపులు బెదిరించినా, ఎన్ని పిచ్చిగా వేసినా, పచ్చ మీడియాలో ఏం ప్రయోగాలు చేసినా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలి నియోజకవర్గంలో విజయం తథ్యం. అదేవిధంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి విజయం తథ్యం. అత్యధిక సీట్లు కూడా గెలిచి తప్పకుండా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. కాబట్టి ఈరోజు మన పార్టీలో చేరిన ప్రతి ఒక్కరిని కూడా ఉదయ్ వారి కుటుంబ సభ్యులు కావచ్చు, వారి మిత్రబృందం కావచ్చు, ఆయన అనుచరవర్గం కావచ్చు, అదేవిధంగా ఆయన వెల్విషర్స్ ఈరోజు ఇక్కడికి చాలా మంది వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ.
ఒక సుదినం. ఎందుకంటే సుదీర్ఘకాలంగా బోగోలు మండలం విశ్వనాథపాడు పంచాయతీలో తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ తెలుగు యువత మండల అధ్యక్షుడిగా, విశ్వనాథపేట మేజర్ పంచాయతీ సర్పంచ్గా తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి సాతుపాటి ఉదయ్ కుమార్ గారు మరియు అతని అనుచరగణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఈరోజు మేమందరం కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన మరియు ముఖ్యంగా ఈ నియోజకవర్గ మా ప్రియతమ నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి యొక్క నడవడిక నచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు ప్రత్యేకంగా సాతుపాటి ఉదయ్ కుమార్ మరియు వారి మిత్ర బృందాన్ని అభినందిస్తూ, మున్ముందు కాలంలో మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా, మా కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉదయ్ కుమార్ని భావించి రానున్న కాలంలో పార్టీ అన్ని వేళలా అతనికి ఆదరాభిమానాలు అందించి ఎల్లవేళలా అతనికి అందరికి కూడా మేము గట్టి సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ దెబ్బతో ఇప్పటిదాకా ఎవరెవరో దారిని పోయే వాళ్ళని తీసుకొచ్చి కండవలేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్, బీటలు వారుతున్న వైసీపీ అని రాసుకుంటున్నటువంటి పచ్చ మీడియా మిత్రులారా, మేము ఈరోజు చెప్తున్నాం, సుదీర్ఘకాలంగా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ గతంలో చేరినటువంటి దేవరకొండ భాస్కర్ అయితేనేమి, ఈరోజు చేరినటువంటి సాతుపాటి ఉదయ్ కుమార్ అయితేనేమి తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలో చేరినట్టు మేము ఈరోజు చెప్తున్నాం. మీరు కండవాలేసి ఎవరైనా అయితే వైసీపీకి షాక్, బీటలు వారుతున్న వైసీపీ మండల కన్వీనర్ రఘుకి షాక్ అని రాసుకుంటున్నారో వీళ్ళలో ఎవరు కూడా మా పార్టీ వాళ్ళు కాదు. ఈరోజు స్వచ్ఛమైన తెలుగుదేశం పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలంగా పనిచేసినటువంటి వాళ్ళు, మీ నాయకులు మీ పార్టీ మీద అసహ్యం పుట్టి యావగింపు పుట్టి ఈరోజు మా పార్టీలోకి స్వచ్ఛందంగా చేరుతున్నారు. ఒకసారి గుర్తుపెట్టుకొని వార్తలు రాసేటప్పుడు జాగ్రత్తగా రాయమని చెప్పి తెలియజేస్తాను.
ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీలో చేరటం మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మంచి వర్కర్సు ఒక వైసీపీ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి ప్రవేశపెట్టిన పథకాల మీద ఇది ఆకర్షితులై ఎమ్మెల్యే గారి మంచితనంతో ఈరోజు వారు ఈ పార్టీకి రావడం జరిగింది. వారికి మేము హామీ ఇస్తున్నాం, పార్టీ ఎల్లవేళలా అండదండలుగా ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.